Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అనామిక నిజ స్వరూపాన్ని అందరికీ కూడా కళ్ళకి కట్టినట్లుగా చూపిస్తున్న స్వప్న, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అనామిక తల్లిదండ్రుల్ని ఇంటికి వచ్చిన వాళ్ళని చాలా మంచిగా మర్యాదగానే సమాధానం చెప్పి ఇంట్లోంచి పంపిస్తారు. మంచిగా మీ అమ్మాయి దగ్గరికి ఎప్పుడన్నా రండి, ఎప్పుడైనా వెళ్ళండి, కానీ ఏ రోజు కూడా మీ అమ్మాయి విషయంలో నిలదీయాలని చూడొద్దు అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య తనదైన శైలిలో ఇక బుద్ధి బాగానే చెప్తారు. ఇక వెంటనే కూడా అనామిక ఇక పక్కకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక కళ్యాణ్ అయితే ఇక తన రూమ్కి తను వెళ్ళిపోతాడు. అందరూ కూడా ఇక అనామిక తల్లిదండ్రుల విషయంలో అనామికకి సరైన గుణపాఠం చెప్పేలాగే మాట్లాడతారు. ఇక వెంటనే అనామిక దగ్గరికి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా వచ్చి, ఇదిగో అనవసరంగా మేము ఇంట్లో ఉన్న వాళ్ళని ఎక్కడికి పిలుచుకొచ్చి అందరి ముందు మా పరువు లాగేశావు. నీకు నేను చెప్తూనే ఉన్నాను, మన ధ్యేయం ఇది కాదు, మనం దేనికోసం వచ్చామో అది పూర్తి చేసుకోవాలని. కానీ నువ్వు నా మాట వింటే కదా, నువ్వు ఎంతసేపు కూడా ఇంకా రియల్గా నిజంగా ఇక ఏదో నీ భర్తలాగా ఇక నువ్వు నీ భర్త ఇద్దరు ఉంటే అప్పు వచ్చి మధ్యలో ఉన్నట్టుగా ఏదో మాట్లాడుతున్నావు, కానీ నిజానికి ఆస్తిని తీసుకొని మన ఇంటికి ఎప్పుడు తీసుకొని వస్తావు, అది కదా నువ్వు చేయాల్సింది అని చెప్పి ఆ అనామిక తల్లి అనామికతో అంటూ ఉంటే, అదే మమ్మీ నేను కూడా చేసేది, ఇంట్లో అందరి ముందు ఆ అప్పుని ఇక కళ్యాణ్ని ఇద్దరిని కూడా అక్రమ సంబంధం అంటగట్టి వీళ్ళిద్దరూ కలిసి నా జీవితాన్ని పాడు చేస్తున్నారు, కాబట్టి నాకు డైవర్స్ ఇవ్వండి అని చెప్పి ఇక మనోవర్తి కింద డబ్బుని చాలా వరకు గుంజుదామని నా ప్లాను, అది మీకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఇక దెబ్బకి షాక్ అయిపోతారు తల్లిదండ్రులు. వెంటనే కూడా అవునా బేబీ, నాకు ఈ సంగతి స్ట్రైక్ అవ్వలేదు, నిజమే కదా, కళ్యాణ్ బాబు డైవర్స్ ఇస్తే మనకే మంచిది, ఖచ్చితంగా ఆస్తిలో సగభాగం మన వైపుకి వచ్చేస్తుంది, నిజమే, అప్పు విషయంలో నువ్వు గట్టిగా ఇలాగే అక్రమ సంబంధంలాగే మాట్లాడు, అప్పుడే ఆ దుగ్గిరాల ఫ్యామిలీకి పరువు పోతుంది, దాన్ని బట్టి నీ విషయంలో కళ్యాణ్ బాబు కూడా డైవర్స్ ఇస్తానంటాడు అని చెప్పి ఇక ప్లాన్ని వేసుకొని మరి అక్కడి నుంచి అనామిక తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. మరొక వైపు రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఖచ్చితంగా బిడ్డ తల్లి మాయ అయ్యుండకపోవచ్చండి, ఎంతైనా తల్లి మమకారం వేరుగా ఉంటుంది. ఆ పసిబిడ్డకి సంవత్సరం కాలం పాటు ఆ పసిబిడ్డ తల్లితో పాటు ఉన్నప్పుడు ఆ తల్లికి ఎంత ప్రేమ ఉంటుందో మాటల్లో చెప్పలేము. అలాంటిది ఆ బిడ్డని మీకు అప్పచెప్పి తన మానాన తను డబ్బు కోసం హ్యాపీగా ఒక దగ్గర ఉంటుంది. తనని మీరు ఎలా నమ్ముతున్నారు? తన అకౌంట్లో ఎలా డబ్బులు వేస్తున్నారు? ఆ మాయ పేరుకు తగ్గట్టుగానే మిమ్మల్ని మాయ చేసింది అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. కావ్య చెప్పిన మాటలు ఇక ఎంతో కొంత రాజ్కైతే తలకి ఎక్కడం స్టార్ట్ అవుతుంది. నిజమే, కళావతి చెప్పినట్టుగానే ఈ వయసు వచ్చినా కూడా మమ్మీని వదిలి ఉండాలంటేనే ప్రాణం పోయినంత పని అవుతుంది. మమ్మీకి కూడా సేమ్ అదే ఫీలింగు. అలాంటప్పుడు ఆ పసిబిడ్డని వదిలి మాయ ఎలా ఉంటుంది? నిజంగా మాయకు పుట్టిన బిడ్డేనా ఆ పసిబిడ్డ అని చెప్పి ఆలోచన చేస్తాడు రాజ్. ఇక మరొక వైపు ఇక అనామికకైతే ఫుల్లుగా దుగ్గిరాల వారి ఇంట్లో సగం ఆస్తితో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం ఇష్టం లేదు. ఫుల్లుగా తనకే ఆస్తి మొత్తం కూడా దక్కాలని తన ఆశ. అందుకే సంవత్సరం క్రితం నుంచి తను వేసిన పెద్ద ప్లాన్ ప్రకారమే మాయ తనతో పాటు ఇక్కడ వరకు డ్రామా చేస్తుంది అన్న సంగతి అయితే మనకి బయటపడుతుంది. ఇక మాయ ఇంట్లో ఎప్పుడూ కూడా మాయతో ఇక అనామిక ఇంట్లో అందరి ముందు ఎప్పుడూ కూడా ఫోన్లో మాట్లాడకూడదు. ఖచ్చితంగా ఫోన్లో మాట్లాడితే ఎవరైనా చూసే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పటి వరకు ఎవరికి కూడా నా మీద ఇంత కూడా డౌట్ కూడా రాకుండా చేశాను. సొంత ఇక అమ్మ నాన్నకు కూడా ఈ విషయం చెప్పలేదు. మాయ విషయం చెప్తే ఖచ్చితంగా అమ్మ వాళ్ళకు కూడా ఈ విషయంలో ఎంతో కొంత భయపెట్టి బెదిరిస్తే తెలిసిపోతుంది. అందుకే ఈ విషయాన్ని రియల్గా జరిగేలాగే క్రియేట్ చేశాను అని చెప్పి తనలో తనే అనుకొని ఇక హ్యాండ్ బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తుంది అనామిక. ఇక అందరూ కూడా హాల్లో ఉండగా అందరూ కూడా అనామిక ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి దానిలక్ష్మి అడగగానే, మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను, తను ఫారెన్ నుండి వచ్చింది, వచ్చి వారం రోజులైంది, ఈరోజే వెళ్ళిపోతుంది, అందుకని వెళ్ళాలనుకుంటున్నాను అనగానే ఇక వెంటనే అదేంటి మరి ఫారెన్ వెళ్ళబోతున్న అమ్మాయిని మన ఇంటికి తీసుకొని రావచ్చు కదా అని చెప్పి అనగానే, ఏంటి అత్తయ్య అన్నీ తెలిసే మాట్లాడతారా, మన ఇల్లు ఎలా ఉంది, ఆ బాబు గురించి ఇక బావగారు గురించి ఇంట్లో అందరి గురించి తెలిసిపోతుంది. ఇప్పుడు అసలే దానికి చాలా వరకు ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తుంది. అలాంటి దాన్ని తీసుకొని వచ్చి అందరి ముందు నేను షేమ్గా ఫీల్ అవ్వాలా? నా ఫ్రెండ్ సర్కిల్లో అందరికంటే కూడా నేను ఒక రేంజ్లో ఉన్నానని వాళ్ళందరూ అనుకుంటున్నారు, కానీ అందరి ముందు నా పరువు పోతుంది అని చెప్పి దానలక్ష్మి దగ్గర అనగానే దానలక్ష్మి ఇక సమాధానం చెప్పలేక, నిజమేలే అనామిక, వెళ్ళి త్వరగా వచ్చేసే, మీ ఫ్రెండ్ని కలిసి సంతోషంగా ఎంజాయ్ చెయ్యి అని చెప్పి ఇక మంచిగా పంపిస్తుంది కోడల్ని. ఇక అనామిక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది.
మరొక వైపు ఇక దారికి వచ్చిన తర్వాత ఇక ఎవ్వరికీ తెలియని ప్లేస్లో ఒక దగ్గరికి వెళ్తుంది అనామిక. అనామిక అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎంతకీ కూడా ఇక రాకపోయేసరికి ఫోన్ చేస్తుంది. అప్పుడు మనకి అర్థమైపోతుంది ఇక మాయ ఎవరో కాదని అనామిక చేసిన అనామిక ఫ్రెండేనని అర్థమవుతుంది. అనామిక మాయ ఇద్దరు కూడా చక్కగా కలిసి మంచిగా ఇద్దరు చాలా ఫ్రీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మాయ దగ్గరికి తీసుకొని, మాయా నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను, నువ్వు చేసిన ఈ మేలుని నేను ఎప్పటికీ మర్చిపోలేను, నీ వల్ల నాకు చాలా డబ్బు వచ్చింది, ఆ డబ్బుతో నేను అలాగే ధీరజ్ ఇద్దరం కూడా చాలా ఎంజాయ్ చేయగచ్చు. ఫ్యూచర్లో అమ్మ వాళ్ళ అప్పులు తీరిపోవడానికి కళ్యాణాస్తుకి, అలాగే నేను నా లవర్ ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయడానికి ఇక రాజ్ బావగారు ఇచ్చిన ఆస్తి రెండు విధాలా నాకు సమానంగా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే మాయ నవ్వుకుంటూ, అయినా అనామిక మనం వేసిన ప్లాన్లో బాగానే వచ్చి పడ్డాడు మీ బావగారు. మనం వేసిన ప్లాన్ ప్రకారం అయితే మీ మామయ్య గారు ఇక ఖచ్చితంగా అందరి ముందు దొరికేసేలాగా చేసేవాళ్ళు, కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్గా మీ బావని భలే ఎంటర్ చేశావు అని చెప్పి అనగానే, అవునవును ఈ అనామిక అంటేనే అంతే కదా, ఎవరికి ఇప్పటి వరకు అసలు నా మీద కొంచెం కూడా అనుమానమే రాలేదే, అసలు నిన్ను నేను పెట్టించానని, ఈ బిడ్డకు తల్లిని సృష్టించానని అది ఎవ్వరికీ తెలీదు అనగానే, అన్నట్టు ఆ బాబు ఎలా ఉన్నాడు అనగానే, ఆ బాబు బాగానే ఉంటాడు, ఎందుకంటే వాడిని ఇక మా కావ్య మా ఇంట్లో ఉంది కదా ఒక దేవత, ఆరాధ్య దేవత, తనైతే ఆ బాబుని సొంత తల్లి కంటే ఎక్కువ చూసుకుంటుంది. షూటింగ్లో ఉండే బాబు కాబట్టి వాడు ఎవరైనా తల్లి అనే అనుకుంటాడు, వాడు హ్యాపీగానే ఉన్నాడులే, అయినా వాడి గురించి ఇప్పుడు ఎందుకు, మన మూడంతా పాడైపోతుంది అని చెప్పి అంటూ ఇక అవునే అనామిక ఇప్పుడు ఏమని చెప్పొచ్చావు అని చెప్పి మాయ అడగగానే, నేను నా ఫ్రెండ్ని కలుస్తానని చెప్పాను, వాళ్ళెవరికీ తెలియదు కదా మాయ నువ్వని, నువ్వే వాళ్ళకి బ్లాక్మెయిల్ చేస్తున్నావని వాళ్ళెవరికీ తెలియదు కాబట్టి ఇక మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనగానే, చాలా రోజులైందే మనిద్దరం కలిసి పబ్బుకు వెళ్ళి ఎంజాయ్ చేసి పదవే వెళ్దాం అని చెప్పి ఇక కార్ని బయటకు తీసుకొని వస్తారు. కారులో ఇక డీజిల్ అయిపోవడం వల్ల అబ్బా కరెక్ట్ టైంలో డీజిల్ అయిపోయిందే అని చెప్పి ఇద్దరు కూడా ఇక కార్ని అక్కడే వదిలేసి అక్కడి నుంచి కొంచెం బయటికి వస్తారు, సిటీ బయటికి. ఇక అదే టైంలో స్వప్న హాస్పిటల్లో చెక్ చేయించుకోవడానికి ఇక హాస్పిటల్కి వెళ్ళి అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక కారులో ఇక కూర్చున్న స్వప్నకి దూరం నుంచి అనామిక కనిపిస్తుంది. అనామికతో పాటు అమ్మాయి ఎవరబ్బా, ఎవరు అనామికతో పాటు పక్కన ఉంది అని చెప్పి ఇక అనుమానం వస్తుంది స్వప్నకి. ఇక స్వప్న కూడా వెంటనే కూడా తన దగ్గర ఉన్న స్కార్ఫ్ని మొహానికి కట్టేసుకొని ఇక క్యాబ్ డ్రైవర్కి చెప్తుంది. ఇక ఖచ్చితంగా అక్కడికి తీసుకెళ్ళు అని చెప్పి అనటంతో ఇక వెంటనే అనామికని అలాగే మాయని ఇద్దరినీ కూడా ఫాలో చేస్తుంది స్వప్న. ఇక స్వప్న ఖచ్చితంగా అనామికని చూస్తే ఏదో డౌట్ వస్తుంది. ఇంట్లో అందరి ముందు ఇక నా ఫ్రెండు ఫారెన్ వెళ్ళింది, ఖచ్చితంగా తను వెళ్ళిపోతుంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని చెప్పి ఇక వెళ్ళిన మనిషి ఎయిర్పోర్టు అటు సైడ్ ఉంటే ఇటేం పని, అసలు ఈ అమ్మాయి ఏంటి చూడ్డానికి తేడాగా అనిపిస్తుంది, ఈ అమ్మాయితో కలవడానికి తనెందుకుని వేరే అబద్ధం ఆడింది, అనామిక ఏదో దాచిపెడుతుంది, అదేదో తెలుసుకోవాలి అని చెప్పి స్వప్న చాలా తెలివిగా ఇక అనామిక వాళ్ళని ఫాలో చేస్తుంది. అనామిక వాళ్ళు ఇక పబ్బు దగ్గరికి వెళ్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. ఈ అనామికకి ఈ అలవాట్లు కూడా బాగా ఉన్నాయన్నమాట. ఏమీ తెలియనట్టుగా చాలా మంచిదానిలాగా ఎన్నో కబుర్లు చెప్తుంది. దీనికి ఇలాంటి పిచ్చి అలవాట్లు కూడా ఉన్నాయన్నమాట అని చెప్పి ఇక వాళ్ళ వెనకాలే ఉంటుంది. వాళ్ళతో పాటు వెనకాల వచ్చిన స్వప్నని వాళ్ళకి గుర్తు పెట్టుకోలేరు. ఇక ఇద్దరు కూడా పబ్బులోకి వెళ్ళి ఫుల్గా డ్రింక్ అయితే చేస్తుంది. ఇక మాయ, ఏయ్ నువ్వు కూడా తీసుకోవే అనగానే, పొద్దుద్దే ఖచ్చితంగా ఇంట్లో అందరికీ నేను ఒక రేంజ్లో కటింగ్ ఇస్తున్నాను, ఎప్పటి నుంచో చాలా సాంప్రదాయబద్ధకంగా ఉన్నట్టు శారీస్నే కట్టుకుంటున్నాను, కానీ ఈ రకంగా ఉన్నానని తెలిస్తే ఆ సోడా బుడ్డి ఇక దెబ్బకి కంగు తింటాడు అనగానే, ఎవరే ఆ సోడా బుడ్డి అని చెప్పి అంటుంది మాయ. ఇంకెవరే, నా భర్త ఇక కళ్యాణ్, ఆ కవిత్వాలు చెప్పే కవి. అసలు ఎప్పుడైనా వాడి మొహం అద్దంలో చూసుకున్నాడా? వాడెక్కడా నేనెక్కడా? నేను ఇక ధీరజ్ ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరం ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తాం. వాడు అలా కాదు, సాంప్రదాయాలు అంటాడు, ఏవేవో అంటాడు, అవన్నీ మనకి సెట్ కావే అని చెప్పి ఇద్దరు కూడా చాలా చండాలంగా కళ్యాణ్ గురించి విమర్శించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక స్వప్నకి ఎక్కడ లేని కోపం వస్తుంది. అమ్మ దీని సంగతి ఇలా ఉందన్నమాట, ఇది మనం అనుకున్నంత మంచిదైతే కాదు, దీని క్యారెక్టర్ ఏంటో ఈరోజు ఇంట్లో అందరి ముందు బయట పెట్టాలి, అసలు దీనికి ఇదే చివరి రోజు అని చెప్పి చక్కగా ఫోన్ తీసి ఇక ఫోన్ ముందు పెట్టుకుంటూ ఇక జేబులో వేసేసి కెమెరా మాత్రం వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకున్నది వాళ్ళు సంబంధించిన వీడియో మొత్తం క్లారిటీగా ఎక్కేలాగా చేస్తుంది. ఇక మాయ గురించి అసలు నిజాన్ని అప్పుడే వింటుంది స్వప్న. సరే గాని ఇప్పుడు నీ ప్లాన్ ఏంటే అని చెప్పి మాయ అనగానే, ఇంకా నా ప్లాన్ అంటావేంటే, ఈరోజు అయిపోయింది కదా, రేపు ఖచ్చితంగా నువ్వు మా బావకి ఫోన్ చెయ్యి, ఆ బిడ్డ గురించి ఇక నిజాలన్నీ కూడా చెప్పేస్తాను, లేదంటే మీడియా ముందు కూర్చొని మీ డాడీకి సంబంధించిన విషయాలన్నీ కూడా మీడియా ముందు పెడతానని చెప్పి fake reports, DNA test reports మనం ఫేక్గా తయారు చేయించిన ఇక ఇద్దరికి కలిపి ఉన్న ఫొటోస్ ఇవన్నీ కూడా అందరి ముందు పెడతానని బాగా బెదిరించు. ఖచ్చితంగా పరువుకి పడిచచ్చే ఫ్యామిలీ కాబట్టి ఇక నీకేం కావాలని గట్టిగా అడుగుతారు. నువ్వు ఇంకా ఆలోచించొద్దు. ఇప్పుడు వరకు తీసుకున్నది మనం చేతికి పట్టుకున్న డబ్బు మాత్రమే. ఇప్పుడు మాత్రం దుగ్గిరాల వంశానికి సంబంధించిన సగానికి సగం ఆస్తి నా బిడ్డకు చెందాలి అని చెప్పి పట్టుబట్టు. ఖచ్చితంగా రాజ్ నువ్వు అనుకున్నట్టుగానే డబ్బును నీకు అరేంజ్ చేస్తాడు. ఆస్తి పత్రాలు నీ చేతిలో పెడతాడు. హ్యాపీగా ఆస్తి పత్రాలు తీసుకొని నేను ధీరజ్తో హ్యాపీగా ఫారెన్కి వెళ్ళిపోతాను. ఇక కళ్యాణ్ కూడా నన్ను వదిలించుకుంటామని అనుకుంటున్నాడు కాబట్టి డైవర్స్ కేసు వేస్తాడు. ఇక ఆ రకంగా ఆ డబ్బుల ప్రకారం అమ్మ వాళ్ళకి ఇస్తాను, అమ్మ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇది కథంతా అని చెప్పి ఇక మొత్తం కూడా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టిన మాదిరిగా మొత్తం చెప్పేస్తుంది. ఇక ఇక స్వప్న అయితే లోపల ఆపుకోలేదు, ఇద్దరినీ కూడా ఉతికి ఆరేయాలన్నంత కోపం వస్తుంది. ఇక మాయ అలాగే అనామికని ఇద్దరి గురించి ఇంట్లో రేపు వస్తుంది కాబట్టి మాయకి ఇక అక్కడ ఇత్తడి ఇత్తడి చెయ్యొచ్చు. ఈ అనామికకి మాయ కంటే ఇంకా 2 రెట్లు ఎక్కువే దీన్ని ఇత్తడి చేయొచ్చు. వీళ్ళిద్దరి జీవిత చరిత్రలు మొత్తం ఇంట్లో చెడుగుడు ఆడేస్తాను అని చెప్పి స్వప్న చక్కగా అక్కడి నుంచి ఏమీ తెలియనట్టుగా వచ్చేస్తుంది. ఇక వెంటనే అనామిక కూడా ఇంకా చాలువే, ఇంకా చాలు, నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో, నేను కూడా వెళ్ళిపోతాను, చెప్పింది గుర్తుందిగా, నేను చెప్పినట్టుగా అవన్నీ కూడా ఇక రాజ్ బావు గారికి ఫోన్ చేసి మొత్తం కూడా చెప్పు. నువ్వు గనక ఆస్తి రాయకపోతే మీడియా ముందు మీ ఇంటి పరువుకు సంబంధించిన విషయం అంతా బయట పెట్టేస్తానని చెప్పు, ఖచ్చితంగా నీ పేరు మీద ఆస్తి రాస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. ఇక స్వప్న అయితే దారి పొడుగునా వెళ్తూ, అంటే ఇది ఇన్ని రోజుల వరకు ఎంతో మంచిదానిలాగా ఇంట్లో కళ్యాణ్ని పెళ్లి చేసుకొని ఇంత నటన నటిస్తుందా, ఇంత ఘోరానికి ఒడిగట్టుకుంటుందా, ఆ బిడ్డని ఈ మాయతో కలిసి ఇక ఇంటి వారసుడిగా ప్రకటించమని చెప్తుందా, దీని సంగతి ఇలా కాదు, ఇప్పటి వరకు దీన్ని నేను చాలా తక్కువ అంచనా వేసా, కానీ ఇంట్లోకి ఇది అడుగు పెట్టినప్పటికే మోసంతో అడుగు పెట్టిందనమాట. ఇటువైపు కళ్యాణ్కి సంబంధించిన ఆస్తి కావాలి, ఇటు రాజుబాబు గారికి సంబంధించిన ఆస్తి కావాలి. ఇది మామూలు ఆడది కాదు, దీనికి 2 ఆస్తులు కాదు, ఇద్దరి చేతుల్లో కుక్క చావు చంపేలాగా చేస్తాను అని చెప్పి ఇక స్వప్న ఇల్లు ఎప్పుడు వస్తుందా, ఈ నిజాన్ని ఇంటి ముందు అందరి ముందు ఎప్పుడు బయట పెట్టాలా అని చెప్పి ఆలోచిస్తుంది. ఇక వెంటనే ఇంటికి వెళ్ళగానే కావ్య వంటగదిలో అందరికీ కూడా టీలు పెడుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య అని చెప్పి పిలుస్తుంది. ఇక వెంటనే ఏమైందక్క, హాస్పిటల్కి వెళ్ళావు కదా, చెకప్ చేశారు కదా, అంతా నార్మలేనా అనగానే, నా విషయానికి ఏంటే అంతా నార్మలే, నీకే కొన్ని విషయాలు చెప్పాలి, నాతో రా అని చెప్పి బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తుంది.
వెళ్ళగానే ఇక కావ్య ఏమైందక్క ఇక్కడ చెప్పొచ్చు కదా అనగానే, ఓసే పిచ్చి మొహమా, ఇక్కడ చెప్పే మ్యాటర్ అయితే ఇక్కడే చెప్పేదాన్ని కదా, పద లోపలికి అని చెప్పి ఇక అనామిక గురించి నా నోటితో చెప్పే కంటే నీ కళ్ళతో చూస్తేనే నీవు నమ్మగలుగుతావు, నేను కూడా ఫస్ట్ నమ్మలేదు అని చెప్పనగానే, ఇంతకీ ఏమైంది అని చెప్పనగానే, నువ్వు ఎప్పటి నుంచో ఈ బాబు తల్లి గురించి వెతుకుతున్నావు కదా, ఆ బాబు తల్లి ఎక్కడుంటుందో ఎవరితో ఉంటుందో అంతా కూడా నాకు తెలిసింది అని చెప్పి ఫోన్ని ఓపెన్ చేయించి చూపిస్తుంది. అదే టైంలో రాజ్ కూడా అక్కడే ఉండటం వల్ల కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక స్వప్న తెచ్చిన ఫోన్లో అనామిక భాగోతం మొత్తం కూడా చూస్తారు ఇద్దరు కూడా. అనామిక డ్రెస్ సెన్సు, తన మాటలు, ఇక మాయ మాటలు ఇద్దరివి కూడా చూసి ఇక వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. వీళ్ళు నార్మల్ మనుషులు కాదు, వీళ్ళ జీవితాలు ఏంటో ఇప్పుడు అర్థమైంది. మొన్నటి వరకు తమ్ముడు భార్య అని చెప్పి చాలా గౌరవం ఇచ్చాను, ఇంట్లో నుంచి పోలీస్ స్టేషన్కి పెట్టించిన చిన్నతనం అనుకున్నాను, కానీ ఇది చిన్నతనం కాదు, దీని జీవితమే ఒక మోసమని అర్థమైంది. దీనికి ఎంత ధైర్యం, ఇంత దేవాలయం లాంటి ఇంటిని ఇక ఈ రకంగా పాడు చేసి ఆస్తి కోసం తాళి కట్టించుకున్న భర్తని మోసం చేస్తూ ఇక దేవుళ్ళంటి మామయ్య గారిని ఇంత ఇదిగా మానసిక క్షోభ అనుభవించేలాగా చేసిన దాన్ని ఎలా వదలాలండి అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఎవరు వదలమని చెప్పారు, ఇక రేపటి వరకు ఓపిక పడదాం, ఖచ్చితంగా ఆ మాయ గురించి ఈ అనామిక ఇద్దరు కలిసి ఒకే దగ్గర పట్టుబడేలాగా చేసి వీళ్ళిద్దరినీ ఇక పోలీసుల స్టేషన్కి అప్పచెప్పేలాగా మనం ప్లాన్ చేయాలి అని చెప్పి స్వప్న అలాగే రాజ్ కావ్య ముగ్గురు కలిసి ఇక మన కన్నంలో ఉన్న ఎలుకని బయటికి తీసుకురావాలంటే ఎర వేయాలి కదా, అందుకని మనం కూడా ఖచ్చితంగా ఎర వేసే మాదిరిగానే మనం కూడా మాట్లాడదాం. కాబట్టి ఒకటే పని చెయ్యాలి, ఆ మాయ గనక ఫోన్ చేసి ఆస్తి గురించి అడిగితే వెంటనే ఆస్తి పత్రాలు తెచ్చిస్తాను, పలానా ప్లేస్కి రమ్మని చెప్పాలి ఖచ్చితంగా. ఇక ఎలక ఇక తినే పదార్థం కోసం కన్నంలోంచి బయటికి ఎలా వస్తుందో అలా బయటకు వస్తుంది. అప్పుడు ఆ మాయను పట్టుకొని ఈ అనామిక దగ్గరకు తీసుకొచ్చి ఇద్దరిని కూడా ఇంట్లో అందరి ముందు వీళ్ళిద్దరికీ వీళ్ళ జీవితాలని బయటకు పెట్టి అప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేస్తారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక అనుకున్న ప్రకారమనే మాయ ఫోన్ చేస్తుంది రాజ్కి. రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసేసరికి, ఏంటి నువ్వు నీ ఇష్టానికి డబ్బు పంపించేస్తే సరిపోతుందా? నా కొడుకుకి వారసత్వం ఎప్పుడు ప్రకటిస్తావు? మీ ఇంట్లో నా కొడుకుని వారసత్వమే ప్రకటించట్లేదు, నువ్వు కూడా బయటకు రావాలని చూస్తున్నావని నాకు తెలిసింది. అందుకే నీకు నేను ఒక డీల్ని సెట్ చేశాను. నువ్వు గనక నా బిడ్డని పెంచుకొని అవసరం లేదు, నా బిడ్డ నేనే పెంచుకుంటాను. కానీ ఇదంతా జరగాలి అంటే ఖచ్చితంగా ఆస్తిలో సగభాగం నా బిడ్డ పేరు మీద నా పేరు మీద రాయాలి అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక రాజు అయితే లోపల నరాలు కట్ అయిపోయేంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటూ ఇక వింటూ ఉంటాడు. ఖచ్చితంగా నువ్వు ఇస్తే పర్వాలేదు, లేదంటే చెప్పాను కదా ఫొటోస్ని ఇక DNA రిపోర్ట్స్ని అన్నీ కూడా తీసుకెళ్ళి మీడియా ముందు పెట్టేస్తాను, తర్వాత నీ ఇష్టం, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోలేవు రాజ్ అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే మామూలుగా బెదిరిపోయినట్టుగా, అవునా సరే అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని చేయొద్దు మాయా, నీకు దండం పెడతాను, నీకు నేను ఆస్తి రాసిస్తాను, ఆస్తి పత్రాలు ఎక్కడికి తీసుకురమ్మంటావో చెప్పు అనగానే ఇక వెంటనే మాయ ఉన్న అడ్రస్ని చెప్పేస్తుంది ఆస్తి పత్రాల గురించి. ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక మాయ దగ్గరికి వెళ్ళడానికి ఇక బయలుదేరుతారు. స్వప్నకి ముందే చెప్తారు, ఈ అనామికని ఇల్లు దాటి వెళ్ళనికుండా ఇంట్లోనే ఉండు స్వప్న, ఇది గనక మాయ గురించి ఏమాత్రం దీనికి తెలిసిపోయినా ఇది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతే ఇక మనం ఏమీ చేయలేము అని చెప్పి ముందే చెప్పడం వల్ల ఇక స్వప్న అయితే అనామికని ఒక కంట కాస్తూనే ఉంటుంది ఇంట్లో. ఇక అనామిక ఒకవైపు మాయకి ఫోన్ చేస్తూ ఇక వాళ్ళు వస్తానన్నారా, డబ్బు ఇస్తానన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఆస్తి పత్రాలు తీసుకొని ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా వస్తానన్నారు అనగానే సబాష్, ఇక వెంటనే ఆస్తి పత్రాలు తీసుకొని నువ్వు ఇక బిడ్డను తీసుకొని ఏదైనా దూరంగా వెళ్ళిపో, ఆ తర్వాత ఇక్కడ నేను 2-3 నెలలు డ్రామా హై డ్రామా ఒక రేంజ్లో ఆడి కళ్యాణ్ చేత డైవర్స్ తీసుకొని ఇక డబ్బును కూడా తీసుకొని నేను కూడా ఇక నువ్వున్న ప్లేస్కే వచ్చేస్తాను, అందరం కలిసి హ్యాపీగా ఆస్తిని ఎంజాయ్ చేద్దాం అని చెప్పి నవ్వుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది. అదంతా కూడా ఇక స్వప్న అయితే ఒక కంట కనిపెడుతూ ఉండడం వల్ల ఆ మాటలు కూడా ఇక రికార్డ్ చేసి పెట్టుకుంటుంది స్వప్న. మొత్తానికైతే బాగా అనామికకి మూడింది అన్న సంగతి అయితే అందరికీ అర్థమైపోతూ ఉంటుంది. మొత్తానికైతే ఆ మాయ అనుకున్న లెక్క ప్రకారం ఆస్తి పత్రాల కోసం ఒక అరగంట ముందే వెయిట్ చేస్తూ ఉంటే స్వప్న, కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా వెళ్ళి మాయని కారులో కూర్చో, ఆస్తి పత్రాలని నీ చేతిలోనే పెడతాను, కాకపోతే ఇక్కడ నేను తీసుకురాలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏ రాజ్ ఏంటి అంతా మళ్ళా నాటకాలా అనగానే, ఏంటి నాటకాలు, మర్యాదగా కారు ఎక్కుతావా లేదంటే ఎక్కడికెక్కడే కాలు చేతులు ఇరక్కొట్టి లోపల పెట్టాలా అని చెప్పి కావ్య అనగానే, ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనగానే నోటికి ప్లాస్టర్ వేసి అరిచావంటేనా ఎక్కడికెక్కడే నీకు జీవసమాధి కట్టిస్తా, మర్యాదగా ఇంటికి పదవే, నువ్వు తెచ్చిన రిపోర్ట్స్ నువ్వు తెచ్చిన ఫొటోస్ అన్నీ అందరి ముందు బహిరంగంగా చూపిద్దాం అని చెప్పి ఇక కావ్య అయితే ఒక రేంజ్లో మాయని పట్టుకొని కారులో కూర్చుంటుంది. ఇక రాజు అయితే డ్రైవింగ్ చేసుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా తెల్లవారుజామునే పొద్దున్నే కావ్య రాజులు ఎక్కడికి వెళ్ళారబ్బా అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే ఎంతలో రాజ్ ఇక కావ్య వస్తూ ఉంటారు.
ఇక అనామిక అయితే సంతోషంతో అమ్మయ్య ఈ రోజుకి సగం ఆస్తి మన చేతికి వస్తుంది, ఇంకా మిగతా సగం ఆస్తి ఇక ఒక 2-3 నెలల్లో వచ్చేస్తుంది అని చెప్పి ఇక కిందకి దిగిపోతుంటే స్వప్న వెంటనే కూడా ఏయ్ అనామిక అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇంట్లో అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోయి చూస్తారు, ఏంటి స్వప్న ఇలా పిలుస్తుంది అని. ఇక వెంటనే అనామిక ఏంటి ఏ అంటున్నావు, రెస్పెక్ట్ లేదా నీకు అనగానే, బోడి నీకెందుకే రెస్పెక్ట్ ఇవ్వాలి, నువ్వు ఎలాంటి దానివో తెలియక ఇంతకాలం ఈ ఇంట్లో నిన్ను భరించాను, కానీ నువ్వు ఎలాంటి దానివో అందరికీ అర్థం అవ్వాలి కదా, మర్యాదగా కిందకి దిగి వస్తావా లేదంటే జుట్టు పట్టుకొని కిందకి ఈడ్చుకురమ్మంటావా అని చెప్పి అంటుంది ఇక స్వప్న. ఏ స్వప్న, నీకెంత ధైర్యం, నా కోడల గురించి అంత నీచంగా మాట్లాడతావా, అసలు మీరందరూ కలిసి నా కోడల్ని ఏం చేయాలనుకుంటున్నారు అనగానే, నోరు మూసుకొని మీరు కొంచెం సేపు ఆగితే మీకు నేను మంచి చేస్తున్నానో చెడు చేస్తున్నానో మీకే అర్థమవుతుంది, నువ్వు కిందకు రావే, ఏంటి చూస్తున్నావు అని చెప్పి అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఈ లోపల రాజ్ కావ్య మాయని ఈడ్చుకుంటూ బయటకు నుంచి లోపలికి తీసుకొస్తారు. మాయని చూసి అనామిక దెబ్బకు షాక్ అయిపోతుంది. అనామికని ఇక వెంటనే ఏంటి నోరు పడిపోయిందా, ఆ అమ్మాయి ఎవరు నీ నోటితో చెప్తావా లేదంటే నన్నే చెప్పమంటావా అనగానే, అమ్మ స్వప్న ఏం జరిగింది ఏంటిదంతా అని చెప్పి సుభాష్ అనగానే, ఎమ్మటే ఇక మీ అందరికీ కూడా చెప్పే కంటే చూపిస్తే చాలా బెటర్ అని నా ఉద్దేశం అని చెప్పి టీవీకి ఫోన్ కనెక్ట్ చేసి అందరికీ కూడా టీవీలో చూడండి వీళ్ళిద్దరి భాగోతం అని చెప్పి స్వప్న ఇక మొత్తానికి సినిమా వేసి మరీ చూపిస్తుంది. ఇక ఫోన్లో ఇక కనెక్ట్ అయిన టీవీలో అనామిక భాగోతం అలాగే ఆ మాయ భాగోతం చూస్తూ ఒక్కొక్కరికి నోటి వెంట మాట రాదు. అనామిక డ్రెస్ సెన్స్ అయితే పూర్తిగా వరస్ట్గా ఉంటుంది. ఇక నోట్లో సిగరెట్ తాక్కుంటూ ఇక మాయ ఒక రేంజ్లో కనిపిస్తూ ఉంటుంది ఆ పబ్బులో. ఇద్దరు కూడా పబ్బులో వాళ్ళిద్దరు వేసిన ప్లాన్ మొత్తం కూడా అందరికీ రివీల్ చేస్తుంది స్వప్న. ఇక వెంటనే ఇక రాస్ ఇక మాయని తీసుకొని వచ్చి చంప చెళ్ళుమని కొడతాడు. ఆస్తి కోసం నా తండ్రిని నన్ను నానా హింస పెట్టావు కదే, నీకు ఎవరే సపోర్టు, ఇదేనా ఇదేనా నా తమ్ముణ్ణి మాయ చేస్తావా, నా తమ్ముణ్ణి మోసం చేస్తావా అని చెప్పి రాజ్ కావ్య ఇద్దరు కూడా అనామిక చెంప చెళ్ళు మనిపిస్తారు. ఇక వెంటనే ఇద్దరి భాగోతం అందరికీ తెలిసిపోతుంది. ఆగండి ఆగండి, వీళ్ళిద్దరూ ఏం ప్లాన్ వేశారో మొత్తానికి తెలిసింది కదా ఈరోజు. ఇక మిగతా పార్ట్ కూడా చూద్దురు కానీ ఇది ఇంట్లోనే ఉంటూ ఎన్ని రకాలుగా ప్లాన్లు వేస్తుందో చూడండి అని చెప్పి ఫోన్లో ఇక కళ్యాణ్కి 3-4 నెలల్లో డైవర్స్ ఇచ్చి డైవర్స్ తీసుకోవడానికి మనోవర్తి కింద ఆస్తిని కొట్టేద్దామని ప్లాన్ చేసింది అని చెప్పి స్వప్న అనామిక చంప చెల్లు అనిపిస్తుంది. ఇంట్లో అందరూ కూడా అనామిక మీద ఛీ, అసలు నువ్వు ఆడపుట్టుకు పుట్టావా, అసలు ఇదొక ఆడ జన్మేనా, నా కొడుకుని మోసం చేస్తావా, నేను నీ మీద ఉమ్ము ఉయ్యాలన్నా ఉమ్ముకు కూడా విలువ ఉంది అని చెప్పి ఇక దానిలక్ష్మి అయితే అనామికని మొహం చూడడానికి కూడా ఇష్టపడదు. రాజ్, వీళ్ళిద్దరినీ ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ వీళ్ళిద్దరు మాత్రం జీవితాంతం వీళ్ళు కుమిలి కుమిలిపోవాలి, జీవితాంతం బయట రోడ్లంటూ వీళ్ళకి కనబడకుండా జైల్లో మగ్గిపోవాలి అని చెప్పి దానిలక్ష్మి అంటూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ అప్పు కూడా అదే టైంలో వస్తారు. ఇక వెంటనే వాళ్ళిద్దరూ, అన్నయ్య దీని గురించి నాకు ముందే తెలుసు అన్నయ్య, దీని మొహం చూస్తుంటేనే తెలుస్తుంది, ఇది ఎప్పుడైతే మా ఫస్ట్ నైట్ రోజు నన్ను దూరం పెట్టి డబ్బు వచ్చినాక నా దగ్గరకు వచ్చిందో దీన్ని నేను ఎంక్వైరీ పెట్టాను. దీని గురించి దీని బాబు దీని అమ్మ గురించి చాలా చండాలంగా చెప్పారు. డబ్బుల గురించి వాళ్ళు ఏమన్నా చేస్తారని తెలిసింది, అందుకే దీనిని నేను దూరం పెట్టాను అని చెప్పి అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక నీ మూలంగా మేమిద్దరం ఫ్రెండ్షిప్ వదులుకోవాలా, ఏమీ తెలియని మమ్మల్ని ఇద్దరిని పోలీస్ స్టేషన్ వరకు ఎక్కిస్తావా అని చెప్పి ఇక అప్పు కూడా దవడ పళ్ళు పేలిపోయేలాగా కొడుతుంది. ఇంట్లో అందరి ముందు ఇక అనామిక ఇలాగే మాయ ఇద్దరి బండారాన్ని స్వప్న ద్వారా బయటపడిపోతుంది ఫ్రెండ్స్. ఇక మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.